హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తమలపాకు చెట్టు కనబడుతుంది కదా, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మేము నిన్న మారిస్పేట శివాలయం గుడిలో కుంకుమ పూజలో కూర్చున్నామండి. అందుకని దానికి సంబంధించి తమలపాకులు కావాలి కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తమలపాకులు ఉన్నాయి. మేము పాతింటి కాడ ఉన్నప్పుడు మా ఇంటి పక్కనే ఇంట్లోనే తమలపాకు చెట్టు ఉందన్నమాట, పెద్ద చెట్టు. తను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటుంది, కావాలంటే కోసుకెళ్ళి పుష్ప, చాలా ఉన్నాయి ఆకులు అని. ఇంకా సరే కదా, ఎటు కుంకుమ పూజలో కూర్చుంటున్నాం కదా అని చెప్పేసి తమలపాకులు కోసుకొని గుడికి వద్దాంలే వచ్చేటప్పుడు. ఇంకా రెడీ అయ్యి తమలపాకులు కోసుకొని ఇంకా గుడికి వస్తున్నాం అన్నమాట. ఇదిగోండి తమలపాకులు చెట్టు ఉంది కదా, దాని పక్కనే ఉన్నాము మేము. ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాం కదా, ఈ అపార్ట్మెంట్కి రాకముందు మేము మారిస్పేట నాయులు బజార్లో ఉన్నాము. ఇదిగోండి పైన పెద్ద పోర్షను, రైట్ సైడ్ ఏమో చిన్న పోర్షన్ ఉంటుంది మెట్ల దగ్గర. మేము పెద్ద పోర్షన్లో ఉన్నాం. మీకు ఎదురు కనబడుతున్నాయి కదా బ్లాక్ కలర్లో మెషిన్లు అవన్నీ, దాంట్లో ఉన్నామన్నమాట. మేము ఒక 5 years ఏమో ఉన్నాము. దాని పక్కనే ఇంకా తమలపాకుల చెట్లు ఉన్నాయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. ఇవి కోసుకొని ఇంకా గుడికి వెళ్తున్నాము. ఇదిగోండి గుడికి కూడా ఇంకా ఇవాళ వీడియో అంతా గుడికి సంబంధించి కుంకుమ పూజలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు A to Z మొత్తం మీకు వీడియోలో పెడతాను, ఎక్కడా స్కిప్ చేయకండి, అంతా చూడండి. మీకు వివరంగా చూపిస్తాను అండ్ వివరంగా చెప్తాను కూడా. మారిస్పేట శివాలయం గుడి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మనకి నాగేంద్ర స్వామిది పుట్ట ఉంటుంది. ఇక్కడ నాగుల చవితికి కూడా పాలు పోస్తారు, చాలామంది భక్తులు వస్తారండి ఇక్కడికి పాలు పోయటానికి. ఎవరికి అవైలబుల్గా ఉన్న దగ్గర వాళ్ళు వెళ్తారు. ఇక్కడ పాండురంగపేట వాళ్ళు, చెంచుపేట వాళ్ళు, మారిస్పేట వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారన్నమాట ఈ పుట్ట దగ్గరికి. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడే నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. ప్రతి శివాలయం గుడిలో నవగ్రహాలు మస్ట్ అండ్ షుడ్గా ఉంటాయి. ఇక్కడ కూడా మనకి లెఫ్ట్ సైడ్లో నవగ్రహాలు ఉంటాయి. ఇలా చుట్టూరు ప్రదక్షిణ అనమాట. ఇటువైపు ఏమో చండీదేవి ఉంటుంది కదా, దాని ఎదురుగా స్వామివారి అభిషేకం నీళ్ళన్నీ కింద పడుతుంటాయి. ఎదురుగా చండీదేవి విగ్రహం, మనం క్లాప్స్ కొట్టి దండం పెట్టుకోవాలన్నమాట ఈ చండీదేవికి. ఇంకా లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వినాయకుడు, అయ్యప్ప స్వామి అవి ఉంటాయి. ఇదిగోండి స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. నిన్న సోమవారం కదా, భక్తులు చాలామంది వస్తారు సోమవారము. భక్తులు ఇంకా అభిషేకం చేయించుకొని ఇంకా మంత్రపుష్పం అయ్యి చేస్తున్నారనమాట. నేను 2 days back అసలు శ్రావణ మాసం సోమవారం, అదీగాక మొదటి సోమవారం ప్రత్యేకత కూడా నేను వీడియో పెట్టాను. మీరు ఎవరన్నా చూడకపోతే బ్యాక్కి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. చాలా అందరూ కూడా పర్సనల్లో రిప్లై బాగా ఇచ్చారు. అంటే కొంతమందికి యూట్యూబ్లో రిప్లై ఇవ్వడం ఐడియా లేదు, ఇంక అందుకని పర్సనల్లో కూడా రిప్లై ఇచ్చారు. మంచి మంచి వీడియోస్ పెడుతున్నావు పుష్ప, అలానే పెడుతుండని. ఇంకా అమ్మవారి, ఇక్కడ అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి అమ్మవారు.
అంటే ఒక్కొక్క శివాలయం గుడిలో స్వామివారికి ఒక్కొక్క పేరు ఉంటుంది, అమ్మవారికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇప్పుడు మనం కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడిలో చూసుకుంటే నగరేశ్వర స్వామి అనమాట అక్కడ స్వామివారి పేరు. ఇక్కడ స్వామివారి పేరు చంద్రమౌళేశ్వరి స్వామి అనమాట. మారిస్పేట శివాలయం గుడిలో స్వామి పేరు. ఆ అమ్మవారి పేరేమో బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఇదిగోండి ఇంకా ఫైనల్గా మేము కుంకుమ పూజ చేసే మండపానికి వచ్చేసాము. పక్కనే అయ్యప్ప స్వామి గుడి పక్కనే మండపం ఉంటుంది అనమాట చిన్నది. ఆ మండపంలో చేస్తున్నారు కుంకుమ పూజలు. ఇదిగోండి స్వామివారి ఉత్సవ విగ్రహాలు అనమాట. పార్వతీ పరమేశ్వరుడు ఉత్సవ విగ్రహాలు పెట్టారు. దీని ఎదురుగా మనం ఇప్పుడు కుంకుమ పూజ చేసుకోవాలి. నేను లాస్ట్న పాంప్లెట్ కూడా పెట్టానండి. ఆ పాంప్లెట్లో మీకు ఇంకా వివరాలు పెట్టాను, ఇంకా చెప్తాను కూడా వీడియోలో, స్కిప్ చేయొద్దు అక్కడ. ఇదిగోండి కుంకుమ పూజలకి కావాల్సినవి అన్నీ వాళ్ళు రెడీ చేస్తున్నారు సేవాదారులు. అందరం కూర్చున్నాము. అప్పుడే ఇంకా స్టార్ట్ చేయబోతున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బ్యాక్న చైర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం పెద్దవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెనక కుర్చీలు ఉన్నాయి, మీరు అక్కడ కుర్చీల్లో కూడా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదు కింద కూర్చునే వాళ్ళు ఉంటే కింద కూర్చోవచ్చు, కింద సాపలు వేశారు, వాటి మీద కూర్చోవచ్చు. మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ కూర్చోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మార్నింగ్ 9:30 9 కానీ పాంప్లెంట్లో ఉందండి. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని పంపించుకొని రావాలి కదా, 9:30 10కి అలా బిగినింది. అదిగాక ఫస్ట్ డే కాబట్టి అందరికీ కూడా తెలీదు. దీనికి సంబంధించి కుంకుమ పూజ సంబంధించి మీరు ముందుగానే పేరు ఇవ్వాలి. మనకి 5వ తారీఖు నుంచి అండి, అంటే నిన్నటి నుంచి 9వ తారీఖు వరకు కుంకుమ పూజలు జరుగుతాయి అన్నమాట, 5 రోజులు. ఇదిగోండి అయ్యప్ప స్వామి మండపం పక్కన అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది అనమాట. దాని ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మీరు కన్వీనియంట్గా ఉంటే ముందుగానే పేరు ఇవ్వచ్చండి, లేకపోతే అప్పటికప్పుడు పేరు రాయించుకొని ఇదిగోండి పేరు రాస్తున్నారు. ఈ కుంకుమ పూజకు సంబంధించి 50 రూపీస్ అండి. ఆ 50 రూపీస్కి వాళ్ళు చక్కగా పూజకు సంబంధించినవి అన్నీ ఇస్తారు. ఇదిగోండి ఇక్కడ ఒక బోర్డు ఉంటుంది, ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఆ బోర్డు మీద రాస్తారు. ఇదిగోండి సుశీల ఆంటీ అని చెప్పేసి మాకు కొంచెం పెద్దామండి, కొంచెం మాకేమన్నా తెలియని చెప్పాలన్నా చేయాలన్నా ఆమె లలితా గోష్ఠికి అధ్యక్షురాలన్నమాట. కుంకుమ పూజకి మీకు కన్వీనియంట్ ఉంటే ముందు రోజే పేరు ఇవ్వండి, ఎందుకంటే మనకి వీళ్ళు లంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. పూజ అవ్వంగానే స్వామివారి ప్రసాదం భోజనం చేసి మనం ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు. అందుకని వాళ్ళకు ఒక ఐడియా ఉండాలి కాబట్టి మనం ముందు రోజు కొంచెం మన పేరు అవి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఇంతమంది వస్తారు పూజకి అని చెప్పి. ఇదిగోండి ఇంకా పూజ స్టార్ట్ అవబోతుంది, ఇంకా ప్లేట్లు అన్నీ ఇస్తున్నారు. మా పిల్లలకి కొంచెం ఇట్లాంటి ఇంట్రెస్ట్ అని చెప్పా కదా, ఇంకా మా పెద్దమ్మాయి కూర్చున్న వాళ్ళందరికీ ఆ ప్లేట్లు అవన్నీ సర్వ్ చేస్తుంది అనమాట.
మనకి 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కుంకుమ పూజలు అండి. అంటే నిన్నటి నుంచి రేపు 9వ తారీఖు వరకు ఎవరు మిస్ అవ్వకుండా కుంకుమ పూజకు వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరని అనుకుంటున్నాను. ఇదిగోండి కుంకుమ పూజకి వాళ్ళే తమలపాకులు, కుంకుమ పూజకి కుంకుమ, కడ్డీలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, తమలపాకులు, సాంబ్రాణి కడ్డీలు, కర్పూరం ఇస్తారు. మనము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సినవి ఏమంటే గ్లాసు, ఉద్దరిని, పళ్ళెము, కావాలంటే కొంచెం కొంచెం తమలపాకులు తెచ్చుకోవచ్చు, వక్కపొడి, అరటి పండ్లు తెచ్చుకోవాలండి. ఇదిగోండి మనకి పసుపు ఇచ్చారు కదా, ఆ పసుపు ముద్ద చేసుకొని మనం గౌరమ్మని వినాయకుడిని చేసుకుందాము. కొంతమంది ఏంటంటే గోపురం లాగా చేసుకుంటారు, కొంతమంది ఇంట తీరు గోపురం లాగా చేసుకొని పైన కొంచెం అట్లా ప్రెస్ చేస్తారు, అంటే చిన్న గుండ్రాయి షేప్లో చేస్తారు. కొంతమంది ఒక వినాయకుడినే చేసుకుంటారు, కొంతమందిని వినాయకుడిని గౌరీదేవిని చేసుకుంటారు. అది వాళ్ళ ఇంట తీరుని బట్టి ఉంటుందండి. మా ఇంట తీరు గౌరీదేవి వినాయకుడిని ఇద్దరిని చేసుకుంటాము. చాలామంది అలానే చేసుకుంటారు వినాయకుడిని గౌరీదేవిని. నెక్స్ట్ ఆ పంచపాత్రకి చుట్టూరు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టమన్నారు పంతులు గారు. మనకి పంతులు గారు కూడా ఉంటారండి ఎదురుగా, చక్కగా మైక్లో చెప్తారు ఏమేం చెయ్యాలి ఏంటి అని. మీకు పూజ రాని వాళ్ళైనా కూడా చక్కగా వచ్చి ఆ పూజకి సంబంధించిన టికెట్ తీసుకొని చక్కగా పూజలో పాల్గొనండి. A to Z మొత్తం పంతులు గారు చెప్తారు మనకి ఎలా చేయాలి ఏంటని. ఆ పంచపాత్రలో ఒక పువ్వు, తమలపాకు, 4 అక్షంతలు వేసుకొని ఇంకా మనకి పూజ స్టార్ట్ చేయాలన్నమాట. ఈ 5 రోజులే కాదండి కుంకుమ పూజ సంబంధించి, ఇంకా మనకి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి అలంకరణలు కూడా చేస్తున్నారు. మీరు ఈ 5 రోజులు కనుక కుదరకపోతే కనీసం శుక్రవారం శుక్రవారం అయినా కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. మనకి ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చినాయి. ఒక్కొక్క శుక్రవారం ఏమేమి అలంకారాలో నేను చెప్తాను. ఈ మొదటి శుక్రవారం మాత్రం వరలక్ష్మి వ్రతం చేపిస్తారండి అందరి చేత. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఆ రోజు మిస్ అవ్వద్దు. ఆ రోజు ధాన్యలక్ష్మి అలంకారం కూడా చేస్తారండి. వరలక్ష్మి వ్రతం మన చేత చేపిస్తారు, అమ్మవారికి ధాన్యలక్ష్మి అలంకారం చేపిస్తారు. అండ్ రెండో శుక్రవారం వచ్చేసి వరలక్ష్మి అలంకారం చేస్తారు అమ్మవారికి. మూడో శుక్రవారం వచ్చేసి శ్రావణ పౌర్ణమి సందర్భంగా గాజులతో అలంకారం చేస్తారు అమ్మవారికి. నాలుగో శుక్రవారం గజలక్ష్మి అలంకారం చేస్తారు. ఐదో శుక్రవారం అంటే 30వ తారీఖు లాస్ట్ శుక్రవారం సంతానలక్ష్మి అలంకారం చేస్తారు. మేబీ కొంచెం మీరు కన్ఫ్యూజ్గా ఉన్నా కూడా నేను లాస్ట్న ఈ ప్రోగ్రామ్కి సంబంధించి పాంప్లెట్, 2 సైడ్స్ పాంప్లెట్ నేను పిక్స్ పెడతానండి.
వాటిని కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని జూమ్ చేసుకొని చూసుకోండి, ఇబ్బంది లేదు. ఇదిగోండి, నేను మా ఇద్దరు పిల్లలు కూర్చున్నాము. నాకు రైట్ సైడ్ ఏమో పెద్ద పాప, లెఫ్ట్ సైడ్ చిన్న పాప, మధ్యలో నేను కూర్చున్నాము. ముగ్గురు కుంకుమ పూజకి కూర్చున్నాము. ఇంకా మాకు ఇవాళ నుంచి కొంచెం నాకు వర్క్స్ అండ్ పిల్లలకి కూడా వర్క్స్ ఉన్నాయి. అందుకని నిన్న కొంచెం ఫ్రీ టైం ఉంది కదా అని నిన్న ముగ్గురు కూర్చున్నాం అనమాట. ఇదిగోండి, అందరూ కుంకుమ పూజ చక్కగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. మనకు కుంకుమ పూజ చేసేటప్పుడు పంతులు గారు లలితా సహస్రనామం అవి 2 టైమ్స్ చదువుతారు. మనకి గనక వస్తే అది చేత్తో నోటితో చదువుకుంటూ మనం కుంకుమ పూజ చేసుకోవచ్చు. మీకు లేదు నోటిడు కాదు అనుకుంటే చక్కగా ఇంటి దగ్గర నుంచి మనం బుక్ తెచ్చుకోవచ్చు. బుక్ పేపరు అమ్మవారి లలితా సహస్రనామం ఉన్న పుస్తకం తెచ్చుకొని మనం చదువుకుంటూ చేసుకోవచ్చు. లేదు అది కూడా కుదరదు అని అంటే శ్రీమాత్రే నమః అని అనుకుంటూ మనం కుంకుమ పూజ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనకి పంతులు గారు కూడా వివరంగా చెప్తుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగోండి, ఇంకా మేము ఆల్రెడీ పాతింటి బజార్లు మారిస్పేటలో ఉన్నాం కదా, మారిస్పేటలో ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసామన్నమాట. దీని పేరు పూర్ణకుమారి, మారిస్పేటను, గ్రంథి పూర్ణకుమారి. ఈ పక్కన వాళ్ళ అమ్మాయి అనమాట, మహాలక్ష్మి అని చెప్పి. ఆ పక్కన కుమారి ఆంటీ, ఇటు సప్లైర్స్ వరదా విజయ్ గారు. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అండి, బాగా క్లోజ్గా ఉంటారు. గిరిజి గారు అనుకో ఫోన్ వస్తే మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ కమిటీ మెంబర్స్ అండి, బతుకమ్మ కమిటీ మెంబర్స్ అనమాట వీళ్ళందరూ. అండ్ వీళ్ళ హస్బెండ్లేమో శివాలయంలో కమిటీ మెంబర్స్, వాళ్ళ మిస్సెస్లేమో బతుకమ్మ దగ్గర కమిటీ మెంబర్స్ అనమాట. బతుకమ్మ తెలుసు కదండి మనకి, దసరా నవరాత్రుల్లో పెడతారు బతుకమ్మని పెట్టి. డైలీ కూడా బతుకమ్మ దగ్గర కూడా ఇలా కుంకుమ పూజలు చేస్తారు. ఈ కుంకుమ పూజలండి కులమతాలకి అతీతంగా ఈ కుంకుమ పూజలు నిర్వహించబడుతున్నాయండి. అందుకని ఎవరైనా రావచ్చు. నేను మీకు పాంప్లెట్లో ఉన్నది చదువుతాను, మీరు ఒకసారి మీకు అర్థమైద్ది. స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ పాడ్యమి 5వ తారీఖు 8వ నెల 2024 సోమవారం నుండి శ్రావణ శుద్ధ పంచమి 9వ తారీఖు 8వ నెల 2024 శుక్రవారం. అంటే అండి నిన్నటి నుంచి రేపు శుక్రవారం వరకు అనమాట. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వరి స్వామి వార్లకు సేవ చేసుకునే భాగ్యం కలుగుతూ ఉండాలని కోరుతూ శ్రావణ మాసము సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ప్రీతిగా సామూహిక విశేష కుంకుమార్చన జరుగుటకు స్వామివారి అమ్మవార్ల అనుగ్రహం లభించినది. కావున సువాసినులు, ముత్తైదులు, వివాహము కావాల్సిన కన్యపిల్లలు అందరూ కార్యక్రమములో పాల్గొని తరించగలరు. ప్రతిరోజు ఉదయం 9:30కి ప్రారంభమును కుంకుమార్చనకు వచ్చు భక్తులు గ్లాసు, ఉద్దరిని, పళ్ళెము, తమలపాకులు, వక్కపొడి, అరటిపండ్లు తెచ్చుకొనవలెను.
పూజలో పాల్గొనేవారు భక్తులు తమ పేర్లను ముందుగా నమోదు చేసుకొనవలెను. 9వ తారీఖు శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహికంగా వరలక్ష్మి వ్రతంలో నిర్వహింపబడును. ఇదండి పాంప్లెట్లో ఉన్నది. ఇదిగోండి, మనకి ప్రసాదాలు కూడా మనకి వాళ్ళే ఇస్తారు. అమ్మవారి దగ్గర కుంకుమ పూజ దగ్గర నివేదించమని పులిహారను కేసరి ఇచ్చారు. ఇంకా అక్కడ మన ప్లేట్లోనే కుంకుమ పూజ చేసుకొని ఆ రెండు ప్లేట్లో పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇవ్వడం అనమాట. మేము ఇక్కడ కుంకుమ పూజలోనే కాదండి, బతుకమ్మ దగ్గర కుంకుమ పూజలో కూర్చున్నా కూడా మేము వీళ్ళు ప్రసాదం ఇచ్చినా కూడా గుడి తరపున మేము ఇంటి దగ్గర నుంచి కంపల్సరీ ప్రసాదం చేసుకొని వస్తామన్నమాట. మన చేతులతో చేసుకున్న ప్రసాదం కదా అని అది ఎవరి కన్వీనియంట్ వాళ్ళదండి. మ్యాక్సిమం అందరూ ఇక్కడే ప్రసాదం పెట్టేస్తారు వీళ్ళు ఇచ్చిందే. కానీ మేము ఫస్ట్ నుంచి ఇంట్లో చేసుకున్న ప్రసాదం కూడా ఇది పెడతాము అది పెడతాము. ఇంకా నిన్న మొదటి రోజు కదా, ఇంట్లో కూడా దేవుడి దగ్గర మనం నైవేద్యం పెట్టినట్టు ఉంటుందని నేను సేమియా చేశాను. అది తీసుకొద్దాం అనుకున్నాను అండి, సేమియా కేసరి చేశాను, బాక్స్లో కూడా పెట్టుకున్నాను. హడావుడిగా వచ్చేసేటప్పటికి అసలు గుర్తులేదు. ఇక్కడ గుళ్ళో ప్రసాదం వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే అప్పుడు ఆ ఐడియా వచ్చింది. కనీసం ముందుగానే గుర్తొచ్చినా కూడా మా వారి చేత ఫోన్ చేయించి తెప్పించుకునేదాన్ని ఆ బాక్స్. ఇంకా అప్పటికప్పుడు అంటే అప్పటికే పూజ అయిపోయిద్ది కదా, ఇంకా అందుకని ఇంకా ఈయనకి ఫోన్ చేయలేదు. ఇంకా గుళ్ళో ఇచ్చిన ప్రసాదం పెట్టేసేసి ఇంక మేము నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేసి ఇంకా హారతి ఇచ్చామన్నమాట. ఈ పూజ మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. నిన్న మేము మొదటి రోజు కూర్చున్నాము, చాలా సంతోషంగా ఉంది. శ్రావణ మాసం అదిగాక మొదటి సోమవారం ప్రత్యేకంగా ఉంటుందండి. ఇంకా అందుకని చాలా సంతోషం వేసింది, మనం మొదటి రోజే కూర్చున్నాం కదా అని చెప్పేసి. నేను నిన్న ఈవినింగే పెట్టేదాన్ని వీడియో, అది 2 టైమ్స్ చేసినా కూడా వీడియో అది కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చి అప్లోడ్ అవ్వలేదు. లేకపోతే నేను ఈవినింగ్ 4ంటికే పెడదాం అనుకున్నాను. ఎందుకంటే తెలియని వాళ్ళు ఇవాళ చక్కగా శ్రావణ మంగళవారం కదా, ఇవాళ కూడా ఇవాళన్నా కూర్చుంటారులే అని చెప్పేసి నిన్న ఈవినింగే పెట్టాను. కానీ మా బ్యాడ్ లక్ నిన్న ఈవినింగ్ అప్లోడ్ అవ్వలేదు. ఇంక ఇవాళ మార్నింగ్ ఇంకా పెడతాను, రేపన్నా పాపం కూర్చుంటారు తెలియని వాళ్ళు అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నానండి. మీరు ఇప్పుడు పొరుగురు వాళ్ళు చూస్తున్నా సరే తెనాలిలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మీ బంధువులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెనాలిలో ఉన్నా కూడా ఈ వీడియో అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. కంపల్సరీ ఈ పూజలో వాళ్ళు కూర్చునేటట్టు వాళ్ళని ప్రోత్సహించండి. ఇది కూడా అందరం ఫ్రెండ్సే కదా తీశాను. దీని పేరు అనురాధ, మేము అను అంటామన్నమాట. ఇంకా అందరం కూర్చొని ఇంకా పూజ చేసుకున్నాము. ఇది కూడా నెక్స్ట్ ఇందాక పులిహార వచ్చింది కదా, ఇప్పుడు కేసరి కూడా వచ్చింది.
మనకు అట్లా బౌల్స్లో పెట్టి ఇస్తారు. ఇంకా ప్రసాదం మన ప్లేట్లో పెట్టుకొని నివేదించుకొని మనం ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఈ ప్రోగ్రాము నిన్న మొదటి రోజు కదండి, 10 అట్లా అయింది. మనకి 12:30 దాకా ఈ ప్రోగ్రాం జరిగిద్దండి కుంకుమ పూజలు. ఈ కుంకుమ పూజ ప్రోగ్రాము 12:30 దాకా జరిగి ఆ తర్వాత మనకి లంచ్ ఏర్పాటు చేశారు, స్వామివారి ప్రసాదం అనమాట. మనం భోంచేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు. 1, 1:30 కల్లా ప్రోగ్రాం అయిపోయింది. ప్రోగ్రాము భోజనాలు అన్నీ అయిపోతాయి. ఈ పూజలో ఓన్లీ ముత్తైదులే కాదండి, పెళ్లి కావాల్సిన పిల్లలు, చక్కగా చదువుకునే పిల్లలు ఎవరైనా పాల్గొనొచ్చు. మీరు ముందు రోజు పేరు నమోదు చేసుకునే కన్వీనియంట్ లేకపోతే ఆ రోజు రెడీ అయ్యి వచ్చి ఒకేసారి అక్కడ మీ నేమ్ ఇచ్చేసేసి ఆ 50 రూపీస్ పే చేసేసి మనం డైరెక్ట్గా వచ్చి పూజలో కూర్చోవచ్చు. ఇదిగోండి అక్కడ పంతులు గారు చక్కగా మైక్లో A to Z అన్నీ చెప్తారు. మనకి అయితే ఎలా చేసుకోవాలి పూజ ఏంటి A to Z మొత్తం మనకు వివరంగా చెప్తారు. ఈ కుంకుమ మనం పూజ అంతా అయిపోయినాక ఏం చేయాలంటే అండి, మనం అదిగోండి హారతి ఇస్తారు ఆ స్వామివారి హారతి. శ్రావణ మంగళవారం చక్కగా మీ ఎదురుగా స్వామివారి అమ్మవార్లకి హారతి ఇస్తున్నారండి. ఎంత మహద్భాగ్యం చూడండి. చక్కగా హారతి కళ్ళకద్దుకోండి. ఆ వెంటనే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కుంకుమ అండి, కుంకుమ పూజ అయిపోగానే మనం ఇంటికి కావాలంటే కొంచెం చిన్న పేపర్లో మనం పొట్లం కట్టుకొని ఇంటికి తెచ్చుకోవచ్చు. మనం ఇంట్లో ఆల్రెడీ మనం డైలీ స్నానం చేయగానే కుంకుమ పెట్టుకుంటాం కదా, దేవుడు కుంకుమ చిన్న భరిణిలో పక్కన పెట్టుకొని ఆ భరిణిలో ఈ కుంకుమ పోసుకోవచ్చు మనము. ఈ కుంకుమ అంతా ఏం చేస్తారంటే, ఇందాక విగ్రహాలు చూపించా కదండి, దాని ఎదురుగా రెడ్ కలర్ క్లాత్ వేశారు కదా, నేను అది కూడా వీడియో తీశానండి. బట్ చెప్పా కదా కొన్ని కొన్ని వీడియోస్ మిస్ అయినాయి, ఆ వీడియో కూడా మిస్ అయింది. ఆ క్లాత్ ఎదురుగా ఆ క్లాత్ మీద మనము పూజ చేసిన కుంకాలన్నీ దాంట్లో ఉన్న పూలు అవన్నీ ఏరేసేసి ఆ కుంకుమ అక్కడ కుమ్మరిస్తారు ఈ 5 రోజులు. ఈ శుక్రవారంతో లాస్ట్ కదండి. ఇంకా శనివారం ఏం చేస్తారంటే అదంతా ఇంకా జల్దిలో కలుపుతారు, అంటే నీళ్ళలో కలుపుతారనమాట. అంటే మంచి వాటరు పారే కాలువలో కలుపుతారనమాట. మా ఇక్కడ మారిస్పేటలో కాలువలు ఉన్నాయి కదా, పడవల కాలువ అని చెప్పేసి మంచి కాలువ అది, అంటే పంట పొలాలకి వాటర్ వెళ్ళే కాలువ అనమాట. ఆ కాలువలో ఆ జల్దిలో, జల్దీ అంటారు దాన్ని, ఆ జల్దిలో కలుపుతారనమాట. ఇదిగోండి పూజ అంతా అయిపోయింది చక్కగా. ఇంకా మనకి లంచ్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు, అవి కూడా మేము వీడియో తీసాము. రవ్వ కేసరి పెట్టారండి, తర్వాత పులిహార పెట్టారు, అండ్ నెక్స్ట్ బజ్జీలు. అందరు లైన్లో నించుంటున్నారు. సరే ఈ లోపల ఇది కూడా వీడియో తీద్దామని చెప్పి దోసకాయ పచ్చడి
తీస్తాను
అండ్ దొండకాయ ఫ్రై.
అండ్ వంకాయ కూర, దోసకాయ పప్పు, వడియాలు. ఇక్కడ వరకు ఒక స్టెప్ అండి, ఒక టేబుల్ వేశారు. నెక్స్ట్ టేబుల్ మీద ఇంకా రైస్ మధ్యలో నెయ్యి ప్యాకెట్, కొంచెం రైస్ వేడిగా ఉంటుంది కదా, కొంచెం నెయ్యి కరిగిద్దని చెప్పి నెయ్యి ప్యాకెట్ పెట్టారు మధ్యలో. నెక్స్ట్ సాంబారు, నెక్స్ట్ పెరుగు, ఉప్పు. అదండి ఈ భోజనానికి సంబంధించిన ఐటమ్స్. ఇంక అందరు లైన్లో నించుంటున్నారు. కొంచెం తెలిసిన గుడేనండి, అదిగాక అక్కడ మెంబర్స్ అందరూ మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి కొంచెం అవన్నీ వీడియో తీసుకుంటున్నా చేస్తున్నా, ఏం అనట్లేదు. ఇంకా నేను కూడా లైన్లో నుంచున్నాను. పిల్లలకి కూడా ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వర్క్స్ ఉన్నాయి, ఇంకా లీవ్ పెట్టారు మార్నింగ్ పిల్లలు ఇద్దరు. ఇంకా మేము లైన్లో నుంచున్నాము. ఇంకా పెట్టించుకున్నాను నేను కూడా. బట్ అక్కడ పులిహార పెట్టే సారు ఉన్నారు కదా, ఇంకా ఆ సారు వెనక రైస్ దగ్గరికి వెళ్ళారు, రైస్ వడ్డించడానికి ఎవరూ లేరని చెప్పేసి. ఇంకా నేను అన్నీ పెట్టించుకొని సర్లే ఇంకో ఒక 10 మినిట్స్ ఆ తర్వాత తిందాంలే అని చెప్పేసి నేను పెట్టించుకుందంతా ఇంకా వేరే ఆమెకి ఇచ్చేసేసి నేను వెళ్ళి అక్కడ వడ్డించాను. మేము తినేటప్పటికి డైలీ 3 అట్లా అయిద్దండి. ఇంకా అందుకని ఆకలి కూడా ఏముండదు. ఆకలి వేసినా అలాంటి సేవ అట్లాంటిది మళ్ళీ మళ్ళీ రాదండి మనకి, దేవుని సేవ. అదిగోండి ఇంకా ఆ సారి ఇంకా రైస్ దగ్గరికి వెళ్తే నేను ఇంకా పులిహారను బజ్జీ వడ్డిస్తున్నాను. ఇదిగోండి ఇంకా లాస్ట్ నా మీల్స్ కూడా అయిపోయింది, అది నా మీల్స్ కూడా అయిపోయింది.
సాయంత్రం వస్తుంది, పెడతా, 3ంటికి పెడతా, యూట్యూబ్లో వస్తుంది.
ఇంకా ఫ్రెండ్స్ అందరూ తింటుంటే ఇంకా జస్ట్ ఒక వీడియో తీశారనమాట.
నన్ను మటుకు తీవాక అసలు నేను ఇట్లానే ఉండాలి.
ఈ ఆంటీ కుమారి ఆంటీ అండి. మేము పాతింటి దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ ఇంటి పక్కనే మేము ఉండేవాళ్ళం, బాగా క్లోజ్గా ఉంటారు ఆంటీ. ఈ విజయ్ గారు. ఇంకా అయిపోయిందండి ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. భక్తులందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు భోంచేసేసి. ఇంకా లాస్ట్ కదా అని జస్ట్ ఒక వీడియో తీశాను అనమాట. ఈ అంకుల్ పేరు వెంకట్రావు అంకులు. పక్కన కుమారి ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆంటీ వాళ్ళది ఓన్ హౌస్. ఆంటీ వాళ్ళ ఇంటి పక్కన మేము ఉండేవాళ్ళం.
అవన్నీ తీద్దాం. ఇవాళ 3ంటికి వస్తుంది, ఇవాళ యూట్యూబ్లో వస్తుంది, దీనికి సంబంధించింది పెడతాను.
ఇదిగోండి సార్ పేరు శేషగిరిరావు గారు, ఈ సార్ పేరు మాధవరావు గారు. వీళ్ళందరూ శివాలయం గుడి, మారిస్పేట శివాలయం గుడి కమిటీ మెంబర్స్ అండి. ఇదిగోండి నేను మీకు పాంప్లెట్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని జూమ్ చేసుకొని ఏ రోజు ఏంటి అసలు ఈ ప్రోగ్రాము విశేషాలు అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసి మీరు ఎవరికన్నా కూడా పంపించుకోవచ్చు, లేదా ఈ వీడియోని పంపిస్తే నన్ను ఇంకా సపోర్ట్ చేసినట్టు అవుతుంది అనమాట. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చక్కగా రెగ్యులర్గా వీడియోలు చూస్తున్నారు, కానీ అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సబ్స్క్రైబ్సే నాకు సపోర్ట్ అండి.
నేను వివరంగా చెప్పాను మీకు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు జరుగుతాయో. ఈ వారం సోమవారం నుంచి శుక్రవారం వరకు జరుగుతాయి. ప్రతి శుక్రవారం 4-5 శుక్రవారాలు విశేష అలంకరణ జరిగిద్ది. ఇదిగోండి మా ముగ్గురు పిక్స్ కూడా పెట్టాను. ఎలా ఉందండి నా ఛానల్, నా వీడియో ఎలా ఉంది, నేను మీకు చక్కగా వివరంగా చెప్తున్నానా, అర్థమవుతుందా? మీకు కనుక చక్కగా బాగుంది అనుకుంటే కంపల్సరీ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా పంపిస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో చూసినాక మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళని ఎవరినైనా సంప్రదించండి. ఇదిగో అమ్మవారి పిక్ కూడా చూపిస్తున్నాను. చక్కగా శ్రావణ శుక్రవారం, అది శ్రావణ మంగళవారం ఇంకా విశిష్టత అండి. శుక్రవారం కంటే మంగళవారం ఇంకా విశిష్టత. అమ్మవారి దర్శనం చేసుకోండి, తప్పకుండా మీ కోరికలన్నీ తీరుతాయి. మనం అందరం చల్లగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా రెగ్యులర్గా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. పూజలో మాత్రం పాల్గొనడం మర్చిపోవద్దు, తప్పకుండా పూజలో పాల్గొనండి. ఇదిగోండి లాస్ట్ ఇంకా మేము కుంకుమ పూజ చేసుకున్న పిక్ కూడా, ఫైనల్ పిక్ కూడా పెట్టాను. అది కూడా మనం అలాగా ఇంటి దగ్గర నుంచి పళ్ళు తీసుకెళ్తే మనం అట్లా తాంబూలం పెట్టుకోవడానికి కుదిరిద్ది. లేదు ఇంకొంచెం ఎక్కువ పళ్ళు తీసుకెళ్ళి మనకు తెలిసిన వాళ్ళు ఉంటుంటారు కదా, అటు రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళు, లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఆ పూజలో పాల్గొన్న వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి మనం తాంబూలం కూడా ఇవ్వచ్చు. మీరు ఇంటి దగ్గర నైవేద్యం చేసుకోకపోతే పర్లేదు, నో ప్రాబ్లము. మనకి గుళ్ళో వాళ్ళు నైవేద్యం ఇస్తారు, ప్రసాదం ఇస్తారు. మనం అక్కడ ప్రసాదం పెట్టి మనం కొబ్బరికాయ కొట్టి పూజ ఫినిష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నా ఛానల్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.